దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభువునందు నాకు అత్యంత ప్రియులారా, మరోసారి అర్ధరాత్రి వేళ నూతన దినారంభంలో, నూతన పునరుద్ధాన దినారంభంలో మీ అందరితో పాటు కలిసి నేను కూడా మరొకసారి దేవుని పాద సన్నిధిలో కొంత సమయము విజ్ఞాపనలో గడపడానికి, ప్రార్థన మహాపోరాటం చేయడానికి దేవుడిచ్చినటువంటి మహదవకాశం కొరకు దేవుని స్తుతిస్తూ ఉన్నాను. రండి ప్రియులారా, ముందుగా చిన్న ప్రార్థన చేసుకుని మనము ప్రార్థనా పోరాటాన్ని ఆరంభించుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, దిగిరండి అయ్యా, మా అందరితోనూ మాటలాడుటకు దిగిరండి, మమ్మల్ని వెలిగించడం మండించడకు దిగిరండి. ప్రభువా, నీ కార్యాలు భూమి మీద జరగడానికి యోగ్యమైన రీతిలో నీకు ప్రీతికరమైన ప్రార్థనా పరిచర్య చేయుటకు ఈ రాత్రి మమ్మల్ని పరిశుద్ధాత్మ ద్వారా బలపరిచి నడిపించమని, మీ ఆత్మవశులుగా మమ్మల్ని చేసి వాడుకోమని యేసు అద్భుత నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నా జీవిత యాత్రలో ప్రభువా నీ పాదమే శరణం, ఈ లోకమునందు నీవు తప్ప వేరే ఆశ్రయం లేదు. ఈ లోకమునందు నీవు తప్ప వేరే ఆశ్రయం లేదు. నా జీవిత యాత్రలో ఈ లోక నటన ఆశాలన్నీయు తరిగిపోవుచుండగా, ఈ లోక నటన ఆశాలన్నీయు తరిగిపోవుచుండగా, మారాని నీ వాగ్దానములే, మారాని నీ వాగ్దానములే, నే నమ్మి సాగేదను, నే నమ్మి సాగేదను. నా జీవిత యాత్రలో ప్రభువా నీ పాదమే శరణం. ఈ లోకమునందు నీవు తప్ప వేరే ఆశ్రయము లేదు. ఈ లోకమునందు నీవు తప్ప వేరే ఆశ్రయం లేదు. నా జీవిత యాత్రలో పలు విధ శోధన కష్టములు ఆవారించుచుండగా, పలు విధ శోధన కష్టములు ఆవారించుచుండగా, కలత చెందుచున్న నా హృదయమును, కలత చెందుచున్న నా హృదయమును కదలక కాపాడుము, కదలక కాపాడుము. నా జీవిత యాత్రలో నీ సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము కలదు. నీ సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము కలదు. నీదు కుడి హస్తములో నిత్యమున్నా, నీదు కుడి హస్తములో నిత్యమున్నా, నాకు సుఖక్షేమమేగా, నాకు సుఖక్షేమమేగా. నా జీవిత యాత్రలో ప్రభువా నీ పాదమే శరణం. ఈ లోకమునందు నీవు తప్ప వేరే ఆశ్రయం లేదు. ఈ లోకమునందు నీవు తప్ప వేరే ఆశ్రయం లేదు.
నా జీవిత యాత్రలో ప్రభువా నీ పాదమే శరణు. హల్లెలూయా, స్తోత్రం స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, ఇవాళ ఏడవ తారీఖులో మనం ప్రవేశించాము. ఆరవ తారీఖు అయిపోయింది. ఆరవ తారీఖు అయిపోయి ఏడవ తారీఖు దినారంభమైంది. నిన్నగాక మొన్న అంటే ఐదవ తారీఖు నా జన్మదినం, మీకు అందరికీ తెలుసు. నా జన్మదిన వేడుకలు మీరందరూ మీ మీ పట్టణాలలో, మీ ఊర్లలో, గ్రామాలలో అద్భుతంగా ప్రజాసేవా కార్యక్రమాలు జరిగించి రక్తదాన శిబిరాలు, రోగులకు, వృద్ధులకు, అనాథ పిల్లలకు పాలు, పళ్ళు, భోజనము పంపిణీ చేసి, రక్తదానం కూడా చేసి అనేక విధాల సేవా కార్యక్రమాలతో నా జన్మదిన వేడుకలను అర్థవంతంగా చేసినందుకు నా ప్రియ ఆత్మీయ బిడ్డలందరికీ నేను వందనాలు, దైవాశీస్సులు, కృతజ్ఞతలు పలుకుతున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ బహుగా ఆశీర్వదించి మీ జీవితాలను, మీ గృహాలను, మీ కుటుంబాలను సకల శుభములతో నింపునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, నాకు నమ్మకమైన సహచరులారా, సహకారులారా, ఆది మొన్నటి దినం శుక్రవారం శుక్రవారము దినమంతా భయంకరమైనటువంటి హెక్టిక్ షెడ్యూల్. పొద్దున ఏడు గంటల నుండి రాత్రి పన్నెండు దాకా ఎడతెరిపి లేకుండా అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నాను. మీకు అందరికీ తెలుసు, అన్ని లైవ్లో చూసా. రాత్రి పన్నెండుకు కూడా నేను కూర్చొని వాక్యం చెప్పగలను. నాకు నేను ఇంకా అలసిపోలేదు, ఇంకా మైండ్ ఫ్రెష్గా ఉంది, బాడీ ఫ్రెష్గా ఉంది. చెప్పాలి ఇంకా మూడు గంటల వాక్యం అని రాత్రి పన్నెండు గంటలకు అనిపిస్తాను. కానీ మరి ఇప్పుడు వీడియో షూటింగ్ చేస్తున్న బిడ్డలు, బ్రాడ్కాస్ట్ చేయవలసిన టెక్నికల్ టీం అంతా కూడా రోజంతా నాతో పనిచేస్తూనే ఉన్నారు. అదంతా మీరు కూడా చూస్తూనే ఉన్నారు. మరి మీకు విశ్రాంతి కావాలి, ఇక్కడ ఉన్న టెక్నికల్ స్టాఫ్కి విశ్రాంతి కావాలి. కాబట్టి నేను మరీ అమానుషంగా ప్రవర్తించకూడదు, మరీ క్రూరమైన భక్తి రాయిది అని అనిపించుకోకూడదని వదిలేపేట విశ్రాంతి తీసుకోండి, నైట్ ఇండివిజువల్ ప్రేయర్ చేసుకుంటారులే అని మెసేజ్ పెట్టించాను. నిన్ననే చెప్పా, రేపు నైట్ వస్తాలే అని అజయ్ బాబుకు చెప్పాను. అందుకే ఇవాళ మెసేజ్ పెట్టేశాడు. మరి మొట్టమొదటి విషయం, నా బర్త్డేని, నా బర్త్డే సెలబ్రేషన్స్ని విజయవంతం చేసిన మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. దైవాశీస్సులు మీ మీద పలకాలని వచ్చాను. మళ్ళీ ఇప్పుడు తెల్లారితే ఆదివారం, అందరము మరి తొందరగా ఆరాధనలకు వెళ్ళాలి, ఆత్మతో సత్యంతో ఆరాధించాలి. మళ్ళా ఇప్పుడు మూడు నాలుగు గంటల దాకా మనం మేలుకొని ఉండడం అనేది అంత జ్ఞానయుక్తమైన పని కాదు. కానీ జస్ట్ మీకు కనబడాలి, ఒక గంట అయినా మీతో పాటు కలిసి నేను ప్రార్థనలో ఉండాలని నేను ప్రేరేపించబడొచ్చాను. ప్రియులారా, ఎంతసేపు చేస్తామనేది కాదు, అందరము ఒక్క మనస్సుతో, ఏక హృదయంతో, ఏక భారముతో, ఏక భావముతో, పూర్ణమైన పట్టుదలతో ఒక్క పావు గంట అరగంట మనం అందరూ కలిసి ఒక్క మనస్సుతో ప్రార్థన చేసిన చాలు, అనేక అద్భుతాలు జరుగుతాయి. కనుక చూద్దాం ప్రభు ఎలా నడిపిస్తారో. ఈ రాత్రి తొంభై రెండవ కీర్తనలోని ఒక వచనాన్ని మనం మూలవాక్యంగా చదువుకుందాం. ఈ రాత్రి తొంభై రెండవ కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలు నేను చదువుతున్నాను, చిత్తగించండి. యెహోవా నీవే నిత్యము మహోన్నతుడవుగా నుందువు, నీ శత్రువులు యెహోవా నీ శత్రువులు నశించెదరు, చెడు పనులు చేయువారందరూ చెడిపోవుదురు. గురుపోతు కొమ్ము వలె నీవు నా కొమ్మును పైకెత్తితివి, క్రొత్త తైలముతో నేను అంటబడి తిని. నా కొరకు పొంచిన వారి గతి నా కన్నులు ఆశ తీరా చూచెను. దేవుడు ఈ వాక్యమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆశీర్వదించున్నట్లు చిన్న ప్రార్థన చేసుకుందాం ప్రియులారా.
ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, చదవబడ్డ వాక్య భాగము కొరకు నీకు స్తోత్రాలు. వీరి వాక్యమును ఆశీర్వదించి విరిచి మాకు పంచిపెట్టి కొంచెం సేపైనా నాతో మాతో మాట్లాడి మాకందరికీ ప్రత్యక్షుడవై నిలిచి అయినా ప్రార్థన పోరాటం కొరకు మమ్మను ఆయత్తపరచమని యేసు అతి పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ కీర్తన విశ్రాంతి దినమునకు తగిన కీర్తన అని చెప్పబడింది. కీర్తనకారుడు ఇక్కడ చెబుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే, యెహోవా నీవే నిత్యము మహోన్నతుడువుగా ఉందువు ఉందువు. ఇది ఒక అఫర్మేటివ్ స్టేట్మెంట్ అండ్ ప్రాఫెసీ, భవిష్యత్తును ప్రవచించుట. ఇది ప్రార్థన కాదు, ఇది ప్రకటన. యెహోవా నీవు నిత్యము మహోన్నతుడుగా ఉండాలి స్వామి అనే ప్రార్థన కాదు. ఎవడు కావాలనుకున్నా ఎవడు వద్దనుకున్నా లోకమంతా వ్యతిరేకించినా నమ్మకపోయినా ఇలా జరగడానికి వీల్లేదని వాళ్ళు వాళ్ళ నెత్తి పగలు కొట్టుకున్నా సరే నీవు మహోన్నతుడుగా నిత్యము ఉంటావు స్వామి. Nothing can change your status and stature. ఏది కూడా నీవున్న అంతస్తును నీ స్థాయిని మార్చజాలదు. నీవు నిత్యము మహోన్నతుడుగానే మహోన్నతుడువుగానే ఉంటావు. నీ శత్రువులు యెహోవా నీ శత్రువులు నశించెదరు. ఇది కూడా affirmative statement and declaration of what's going to happen in future. దేవుని శత్రువులు వర్ధిల్లడానికి వీల్లేదు. దేవుని శత్రువులు వర్ధిల్లే అవకాశము లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ అంధకార శక్తులు ఎంత ప్రయత్నించినా దేవుని శత్రువులు వర్ధిల్లరు, వర్ధిల్లడానికి అవకాశం లేదు. తప్పకుండా వాళ్ళు నశిస్తారు, నాశనం అయిపోతారు. అద్వితీయ సత్యదేవునికి విరోధంగా మాట్లాడుట, పనులు చేయడము, కుట్రలు చేయడం, దుష్ప్రచారాలు చేయడం కొంతమందికి ఆటపాటల కింద మారిపోయింది. అదే వాళ్ళకి బ్రతుకు తెరువు అయిపోయింది. మతోన్మాదులు కోటీశ్వరులై కొంతమందికి నెల జీతాలు ఇస్తున్నారట. నెలకింత జీతం ఇచ్చి మీరు యేసు ప్రభువును దూషించండి, యేసు ప్రభు భక్తులను దూషించండి, బాధ పెట్టండి, దుష్ప్రచారం చేయండి, వాళ్ళ పేరును చెడగొట్టండి, బదనాం చేయండి, నెలకు యాభై వేలు ఇస్తాం అని చెప్పి జీతానికి ఈ ఇంటర్నెట్లో వాళ్ళని వాళ్ళకి ఒక ఛానల్ క్రియేట్ చేసి ఈ పని చేయండి, యేసును ఆయన భక్తులను దూషించండి, అవమానం పాలు చేయండి, నెలకు యాభై వేలు తీసుకోండి అని అపాయింట్ చేశారట. అందుకే అర్థం పర్థం లేని విమర్శలు మాట్లాడుతుంటారు. మనసాక్షి లేదు, యథార్థత లేదు. వీళ్ళందరూ అనుకుంటున్నారు ఇదేదో పెద్ద ఆట కింద మారిపోయింది వాళ్ళకి. కానీ యేసుక్రీస్తు యొక్క విరోధులు ఎవ్వరు వర్ధిల్లరు. త్వరలోనే ఒక టైం వస్తుంది, దేవుని శత్రువులు. యేసంటే దేవుడు, యేసంటే సృష్టికర్త, మానవజాతి మూల పురుషుడు, మూల పితరుడైన ఆదామును మట్టితో చేసిన బ్రహ్మయ్య యేసయ్య, ఆది మధ్యాంతరహితుడు యేసయ్య. రెండు వేల ఏళ్ల కిందట పుట్టిన దేవుడు కాదు, రెండు వేల ఏళ్ల కిందట కాలము లేని నిత్యత్వంలో నుండి కాలములో రెండు వేల ఏళ్ల కిందట ప్రవేశించిన వాడు యేసయ్య. ఆయన ఆరంభము లేకుండా నిరంతరం ఉన్నవాడు. ఎవనిచే జనించు జగము ఎవ్వని లోపల ఉండు లీనమై ఎవడు అనాది మధ్యలయుడెవ్వడు సర్వము దాని అయిన వాడెవ్వడు, ఆయన నజరేయుడైన యేసు. ఆయనే. ఆయన తండ్రి లేనివాడు, తల్లి లేనివాడు, వంశావళి లేనివాడు, జీవితకాలానికి ఆరంభము గాని జీవనమునకు అంతము గాని లేనివాడు, దేవుని కుమారుడు, నాద శరీరుడు, నాద బ్రహ్మము, శబ్ద శబ్ద బ్రహ్మము, అదృశ్య దేవుని దృశ్య రూపి, ఏకైక దైవావతారం, వేదవేద్యుడు, యజ్ఞపురుషుడు, విరాట్ పురుషుడు. సత్యం హి ప్రజాపతి ప్రాణాహి ప్రజాపతి అపరిమితో హి ప్రజాపతి అన్నం వై ప్రజాపతి ప్రజాపతిరగ్ని. ఇవన్నీ యేసును గూర్చిన ప్రవచనాలు వేదములో. వేదవేద్యుడు ఆయన. సకల శాస్త్రములు యేసును గూర్చి సాక్ష్యం ఇస్తున్నవి. ఆయనను దూషించి ఎలా బాగుపడతారు ఎవరైనా? ఆయనను ద్వేషించి ఎలా వర్ధిల్లుతారు? అంటే వీళ్ళు బంగళాలు కట్టుకోవడం, కార్లు కొనుక్కోవడం, వెండి బంగారము నల్లధనం సమకూర్చుకోవడం, ఇది వీళ్ళ అభివృద్ధి అనుకుంటున్నారు. అదంతా విడిచి వెళ్ళిపోయినటువంటి దినాన, లేక ఆ సంపదలను వదిలేసి వీళ్ళే లోకాన్ని విడిచి వెళ్ళిపోయిన దినాన వాళ్లకు తెలుస్తుంది, వాళ్ళు సంపాదించింది సంపద కాదు, అది దారిద్ర్యము. వాళ్ళు సంపాదించుకుంది సంపద కాదు, దేవుని కోపాన్ని సంపాదించుకున్నారు, దేవుని క్రోధాగ్నిని సంపాదించుకున్నారు. దేవుడు ఒక్కడే అని చెప్పుకుంటున్నారు. ఆ ఒక్క దేవుని పేరే యేసు. ఆయనే సృష్టికర్త. సైన్స్ దీన్ని నిరూపిస్తుంది.
యేసు చేసినటువంటి మొదటి పురుషుడు అతని భార్య. మానవ జాతికి ఈ తొలి జంటే మూల పురుషులు, మూల పితరులు వీళ్ళు, మూల పితరులు, progenitors of the human race. Genetic science చెప్తుంది మానవ జాతి అంతా మొత్తం ఒక్క జంట నుండే బయలుదేరింది, పుట్టుకొచ్చిందని. ఆ ఒక్క జంట పేరేంటో బైబిల్ చెబుతుంది. ఇంకా ఏ మతం చెప్పదు మనుషులు ఎలా పుట్టారంటే తలకాయలోంచి ఒకడు, భుజాల్లోంచి ఒకడు, కడుపులోంచి ఒకడు, కాళ్ళలోంచి ఒకడు పుట్టాడని తెలివి తక్కువ, పనికి మాలిన అన్సైంటిఫిక్ అశాస్త్రీయ వాదం చెబుతారు. అలాంటి అశాస్త్రీయమైనటువంటి పనికి మాలిన కథలు బైబిల్లో లేవు. మనిషిని దేవుడు మట్టిలో నుండి చేశాడు. మట్టిలో ఉండే పద్నాలుగు ఖనిజ లవణాలు, లోహాలు మానవ దేహంలో ఉన్నవి. మట్టిలోంచి వచ్చాడు కనుక ఈ దేహం మట్టికి వెళ్ళిపోతుంది, బైబిలే చెప్పింది. ఇలాగ సశాస్త్రీయమైన సహేతుకమైన చారిత్రక ఆధారాలు కలిగిన పురాతత్వ శాస్త్ర త్రవ్వకాల్లో అనేక ఆధారు ఆధారాలు బయటపడి ఉంటుండగా ఆ ఆధారాలన్నీ నిరూపిస్తున్నటువంటి సువార్త యేసును గూర్చిన సందేశం. అలాంటి యేసును ద్వేషించేవాళ్ళు, దూషించేవాళ్ళు వాళ్ళు పాడైపోతారు, నశించిపోతారు. ఈ భూమి మీద వాడు బాగున్నట్టు కనబడిన యుగయుగాలు మాత్రం అగ్నిలో కాలుతూ చేసిన పాపానికి నెత్తి నోరు కొట్టుకుంటాడు. కానీ విడుదల దొరకదు. దేవుని శత్రువులకు క్షేమం ఉండదు. ఇది ప్రవక్త కీర్తనకారుడు దీర్ఘదర్శి చేస్తున్న భవిష్యత్ ప్రవచనం. ఈ దేవుని శత్రువులట భక్తుల్ని ఏదన్నా పాడు చేద్దామని పొంచి ఉన్నారట. పదకొండవ వచనం చూడండి. నా కొరకు పొంచి ఉన్న వారి గతి నా కన్నులు ఆశ తీర చూచెను. అంటే ఈయన ఆశపడ్డాడు, ఈ దుర్మార్గులు నాశనం కావాలి, నేను చూడాలని ఆశపడ్డాడు. ఆశ తీరిందట. ఆశ తీరా వారి గతిని చూచాడట. దేవుని విరోధులు, దేవుని దాసులకు శత్రువులు పొంచి ఉన్నారు ఏదైనా హాని చేద్దామని. కానీ వాళ్ళు నాశనం కావడం భక్తుడు చూశాడు, కళ్ళార చూశాడు, ఆశ తీరా చూశాడు. ఇది లేఖనం. లేఖనము నిరర్ధకము కానేరదు కదా. కనుక మనం ఇప్పుడు దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థన చేద్దాం. ప్రభువా, తొంభై రెండవ కీర్తనలో తొమ్మిది పది పదకొండు వచనాలలో ఉన్నటువంటి ప్రవచనము నెరవేర్చండి. దేవుణ్ణి ద్వేషించడానికి ఎవరికైనా భయం పుట్టాలి. దేవునికి విరోధంగా మాట్లాడాలి అంటే గజగజ వణుకు పుట్టాలి. దేవునికి విరోధంగా, నిరూపించబడ్డ సత్యానికి విరోధంగా మాట్లాడితే, పనులు చేస్తే నాశనమే గతి అని భయం అందరిలో పుట్టాలి. అటువంటి కార్యం దేవుడు చేయాలి. ఊరికే వీరు ఏమి చేయించున్నారో ఎరుగరు, వీళ్ళని క్షమించారనడం కాదు. వీళ్ళు తెలిసి తెలిసి నీకు విరోధంగా కావాలని నీకు వ్యతిరేకంగా పనులు చేస్తున్నారయ్యా, వీళ్ళని శిక్షిస్తే వేరే వాళ్ళకు భయం వస్తుంది. అది కూడా భక్తుని ప్రార్థనే. ప్రియులారా, యేసు ప్రభువారు కావాలనే శిలువకు అప్పగించుకున్నాడు. ఆయన మరణించకపోతే మానవులకు రక్షణ లేదు. యేసు మరణం ద్వారా మానవులకు రక్షణ వస్తుంది కనుక ఆయన అప్పగించుకున్నాడు. మనం మరణించడం ద్వారా ఎవరికి రక్షణ రాదు. గనుక మనం దేవుని భయం ఏంటో, దేవుడు దేవుని యొక్క భయంకరత్వం ఏంటో, దేవుడు చేయగలిగిన భయంకర కార్యాలు ఎటువంటివో ఈ లోకానికి చూపించగలగాలి. చూపించడానికి మనం బ్రతకాలి, చూపించడానికి మనం ప్రార్థన చేయాలి. సర్వదేశాలలో, not only in India, ఎక్కడెక్కడ ఏ ఏ దేశాలలో దేవుని సత్యదేవుని భక్తులను హింసిస్తున్నారు, అపనిందల పాలు చేస్తున్నారు, అన్యాయంగా దూషించి వేధించి అవమానిస్తున్నారు, ఈ దేవ విరోధులు సజ్జన ద్వేషులందరి మీదికి దేవుని బలమైన ఉగ్రత శిక్ష రావాల్సిందే. అందరూ నాశనం కావాలని కాదు మనం కోరేది. మరీ మూర్ఖులై ఎంత చెప్పినా వినకుండా కరడుగట్టిన ద్వేషంతో ఉన్నటువంటి ఒక నలుగురు ఐదుగురికి దేవుడు దండన విధించాడనుకోండి, వీళ్ళ మాటలు విని ఆ చెడు మార్గం పట్టిన వాళ్ళందరికీ గ్రహింపు కలుగుతుంది, మారు మనసు వస్తుంది. చెబితే రాని గ్రహింపు దుర్మార్గుల నాశనాన్ని చూసినప్పుడు వస్తుంది వాళ్ళకి ఆ గ్రహింపు. గనక దేవా, భక్తులు ప్రహర్షించున్నట్లు, భక్తిహీనులు భయపడి పరుగులెత్తునట్లు నీ ఉగ్రతను నీ శక్తిని కుమ్మరించు తండ్రి అని మనం ప్రార్థన చేద్దాం.
భక్తులకు యాక్సిడెంట్స్ జరగాలని చేతబడులు చేస్తున్నారు. భక్తుల ఆరోగ్యం చెడిపోవాలని చేతబడులు చేస్తున్నారు. దాని కొరకు దయ్యాల పూజలు చేస్తున్నారు. దయ్యములను ఆశ్రయించే భక్తుల మీదకి కుక్కలను ఉసుగొలిపినట్టు ఉసుగొలుపుతున్నారు. అట్లాంటి దుర్మార్గులను క్షమించు తండ్రి అని ప్రార్థన చేస్తామా? అది తెలివైన ప్రార్థన కాదు. దేవుని మన సెరిగిన వాని ప్రార్థన కాదు. గత కాలంలో గడిచిపోయిన తరాలలో జరిగిన దానికంటే ఇంకా భీకరమైన పోరాటం దేవుని భక్తులకు దేవ విరోధులకు జరుగుతూ ఉంది. కనుక ఇప్పుడు మనం దేవుని కోపాగ్ని, దేవుని తీర్పులు, దేవుని శిక్షలు దిగి రావాలనే ప్రార్థన మనం చేద్దాం. శిక్షలు అమలు జరగడం ప్రారంభమైపోతే ఎక్కడి వారక్కడే మారు మనసు పొందుతారు. తొంభై రెండవ కీర్తన నెరవేర్చు తండ్రి. దేవ విరోధుల గతి మా కన్నులు ఆశ తీర చూడాలి, లేఖనము మా బ్రతుకులో నెరవేర్చండి అని మనం ప్రార్థన చేసుకున్నాం. రండి ప్రియులారా, ప్రేరేపణ కలిగిన వారు ప్రార్థనలో కొనసాగండి. దయచేసి కొద్దిసేపు అయినా, కొద్దిసేపు ఒక ముగ్గురు నలుగురైనా ప్రార్థన చేయండి. తర్వాత మనం ముగించుకుందాం. ఇది ప్రార్థన సమయం. అలాగే భూమి మీద భక్తిహీనులను దండించాలి, భక్తులను హర్షింపజేయాలి. మన మీద జరుగుతున్న మంత్ర శక్తులన్నింటినీ, మంత్ర ప్రయోగములన్నింటినీ దేవుడు నశింపజేయాలి అని ప్రార్థిస్తూ మనకు దేవుడు ధననిధులు విడుదల చేయాలని, దేవుడిచ్చిన దర్శనము నెరవేర్చుటకు మనల్ని దేవుడు బలపరచాలని ప్రార్థన చేస్తూ రేపు ఉదయకాలం జరగవలసిన ఆరాధన కూటములు, మన సహవాస సంఘములు, భూమి మీద ఉన్న సకల డినామినేషన్ల సంఘాలు, స్థానిక సంఘాలు ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించాలి. సకల డినామినేషన్లు పౌలు బోధలోనికి వచ్చినట్లుగా దేవుడు మనల్ని వాడుకోవాలని మనం ప్రార్థన చేసుకుందాం. రండి, కనులు మూసుకొని అందరూ కూడా ప్రార్థనలో ముందుకు కొనసాగుదాం. రండి, నేను మీతోనే ఉంటాను. రండి, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ఓ హల్లెలూయా, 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 హల్లెలూయా. హరికరదర బహుంబరది పురీందరదర హురారదర బరసి హూధీరియావర శిఖందర ఊరందరది ఖరి శరవరది కందరడి దరూదరంబరాది.